హాయ్ అండి, ఈరోజు నేను ఒరియో బిస్కెట్స్తో కేక్ చేశానండి. ముందుగా 25 ఓరియో బిస్కెట్లను తీసుకుని దాని లోనున్న క్రీమును మొత్తం తీసేయాలండి. నేను చాక్తో తీస్తున్నానండి. క్రీము మొత్తం తీసేసుకోవాలి. ఎంత వీలైతే అంత ప్లెయిన్గా ఉండేలాగా తీసుకోవాలి. మనం మిక్సీ పట్టుకునేటప్పుడు ఇది మనకి మెత్తగా పేస్ట్ లాగా అయిపోద్ది. పేస్ట్లా అవ్వకూడదండి, పౌడర్ లాగా అవ్వాలి. తీసుకుని దాన్ని బిస్కెట్లని చిన్న చిన్న ముక్కలుగా విరుచుకుని పక్కన పెట్టుకుంటున్నాను. ఈ ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పౌడర్ లాగా చేసేసుకున్నానండి. ఆ పౌడర్ని ఒక గిన్నెలోకి వేసుకుని ఒక టేబుల్ స్పూన్ అంత బేకింగ్ సోడా వేసుకుని విస్కర్తో కలుపుకుంటున్నానండి. మనకి ఇది చేయడానికి అవెన్ కానీ బీటర్ కానీ ఏమీ అవసరం లేదండి. చాలా సింపుల్ ప్రాసెస్. దీనిలో బెల్లం కానీ షుగర్ కానీ ఏమీ వేయట్లేదండి. ఒక టీ గ్లాస్ పాలు తీసుకుని కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకోవాలండి. ఒకే డైరెక్షన్లో ఒకవైపే తిప్పుకుంటూ కలుపుకోవాలి. పాలు కూడా చూసుకుని వేసుకోవాలండి, లేదంటే మనకి ఈ పిండి అనేది బాగా లూజ్గా అయిపోతే కేక్ అనేది రాదండి. ఇలా మనకి రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకొని పక్కన పెట్టేసుకున్నాను. 2-3 వెనీలా ఎసెన్స్ చుక్కలను కూడా వేసానండి, క్లిప్పు మిస్ అయింది. తర్వాత ఈ కేక్ మౌల్డ్కి కొంచెం గీ రాసేసుకుని దానిలోకి పొడి పిండిని వేసుకుని పక్కన పెట్టేసుకున్నాను కొంచెం. తర్వాత 30 నిమిషాల క్రితం దానిలోకి కలిపి ఉంచుకున్న కేక్ బ్యాటర్ని మిశ్రమాన్ని వేసేసుకుని ఒకసారి ట్యాప్ చేసేసుకుని దానిలో టూటీ ఫ్రూటీల్ని వేసేసుకున్నానండి. ఈ పిండి ఎందుకు కలిపామంటే టూటీ ఫ్రూటీలు మనం నార్మల్గా వేసేస్తే అడుక్కి వెళ్ళిపోతాయండి. ఇలా కొంచెం పిండిలో కలిపి వేసుకుంటే పైనే ఉంటాయి. ఆల్రెడీ నా దగ్గర ఓవెన్ లేదండి, కాబట్టి నేను ఒక బౌల్లో స్టాండ్ పెట్టుకుని ఒక 30 నిమిషాలు వేడి చేసుకున్నానండి. దానిలోకి కేక్ మౌల్డ్ని పెట్టేసుకుని గాలి ఎటువైపు నుంచి వెళ్ళకుండా ఫుల్గా కవర్ చేసేయాలండి. ఒక 30 మినిట్స్ బేక్ చేసుకోవాలి. లోన నేను ఇసుక కానీ సాల్ట్ కానీ ఏమీ వేయలేదు. ఒకసారి చాక్తో చెక్ చేసుకుంటే మనకి రెండు వైపులా చాక్కి ఏమీ తడి అంటకూడదండి. అలా అయితేనే మనకి పూర్తిగా కేకు ఉడికినట్టు. ఈ ఉడికిన కేక్ని బాగా చల్లారిపోయిన తర్వాత మాత్రమే డిమోల్డ్ చేసుకోవాలి. చాక్తో 4 సైడ్లు చక్కగా తీసేసుకుంటే ఈజీగా మనకి కేక్ మౌల్డ్లో నుంచి కేక్ చక్కగా వచ్చేస్తుందండి. నేనైతే చాక్తో కూడా అనలేదు. ఇలా ట్యాప్ చేసిన వెంటనే చక్కగా వచ్చేసిందండి. చాలా స్మూత్గా స్పాంజీగా ఉంటుందండి కేకు. చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళు అందరూ చాలా ఇష్టపడి తింటారు. దీంట్లో మనం ఎక్కువగా ఏమీ యాడ్ చేయలేదు కాబట్టి బయట షాపుల్లో కొనేదానికంటే ఇలా ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంట్లో చేసుకున్న అంత హెల్దీ అని నేను చెప్పనండి, కాకపోతే ఎప్పుడైనా ఒకసారి ఇలా ఇంట్లో హ్యాపీగా చేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.